ఒక అడవిలో ఒక సింహం ఉండేది. అది చాలా బలంగా, భయంకరంగా ఉండేది. ప్రతిరోజూ ఒక జంతువును పట్టుకొని తినేది. అడవి జంతువులు అందరూ భయపడేవారు. ఒకరోజు జంతువులు సింహం దగ్గరకు వెళ్లి ఇలా కోరారు, "ఏ సింహ మహారాజా, ప్రతిరోజూ ఒక జంతువు స్వయంగా మీ దగ్గరికి వస్తుంది. దయచేసి మీరు వేరే జంతువులను వేటాడకండి." సింహం అంగీకరించింది. ప్రతిరోజూ ఒక జంతువు సింహానికి భోజనంగా వెళ్లడం మొదలైంది. ఒకరోజు కుందేలు వెళ్లాల్సి వచ్చింది. అది సింహం దగ్గరకు వెళ్లడానికి ఆలస్యం చేసింది. సింహం కోపంగా అడిగింది, ఎందుకు ఆలస్యంగా వచ్చావు? అప్పుడు కుందేలు ఇలా చెప్పింది, మహారాజా, రాకలో మరొక సింహం నన్ను అడ్డగెట్టింది. అది ఈ అడవికి కొత్త రాజు అని చెప్పింది. సింహం ఆ మాట విని కోపంతో గడ్డికి అగ్గి పుట్టింది. ఎక్కడ ఉంది ఆ సింహం? చూపు అని గర్జించింది. అప్పుడు కుందేలు సింహాన్ని దగ్గరలో ఉన్న కువ్వలో, బావికి తీసుకువెళ్ళింది. సింహం బావిలోకి చూసింది. దానికి తన ప్రతిబింబం కనిపించింది. అది నిజంగా ఇంకో సింహం అని భావించి దాని మీద దూకింది. సింహం బావిలో పడిపోయింది. తద్వారా ఆ అడవి జంతువులు సింహం నుండి విముక్తి పొందాయి.